ఏ కారు ఏ దేశానిది? ప్రస్తుతం మన మార్కెట్లో చూస్తున్న కార్లు ఏ దేశానికి చెందిందో ఒకసారి వివరాల్లో చూద్దాం. టయోటా. జపాన్లో అత్యధికంగా 40% మార్కెట్ షేరుతో టయోటా కార్లే ఉంటాయి. కిచిరో టయోటా 1937లో దీన్ని స్థాపించారు. టయోటా కంపెనీ జపాన్ దేశంది. నెక్స్ట్ మెర్సిడీస్ బెంజ్. జర్మనీకి చెందిన ఈ కార్లు బెంజ్, గొటిలీబ్, డెయిమ్లర్, మెర్సిడీస్ బెంజ్ని నెలకొల్పారు. 1926లో తొలి కారు మార్కెట్లోకి వచ్చింది. మెర్సిడీస్ బెంజ్ జర్మనీకి చెందింది. బుగాటి. బుగాటి కారు 1998లో ఫ్రాన్స్కు చెందిన ఎట్టోర్ బుగాటి ఈ కంపెనీని ఏర్పాటు చేశారు. స్పోర్ట్స్ కార్లను ఈ సంస్థ ఉత్పత్తి చేస్తుంటుంది. బుగాటి కారు ఫ్రాన్స్ దేశం చెందింది. ఇది 1909 నుంచే స్పోర్ట్స్ కార్లను ఉత్పత్తి చేస్తుంది. Next BMW. Karl Rapp, Gustav Otto 1916లో జర్మనీలో ఈ కంపెనీని స్థాపించారు. ఈ సంస్థ ప్రారంభంలో ఎయిర్ క్రాఫ్ట్ ఇంజన్లు తయారు చేసేది. BMW company జర్మనీకి చెందింది. లంబోర్గిని. లంబోర్గిని మెరిషియో 1963లో ఇటలీలో స్థాపించారు. లగ్జరీ కార్లను ఈ సంస్థ ఉత్పత్తి చేస్తుంది. లంబోర్గిని కారు ఇటలీకి చెందింది. రోల్స్ రాయిస్. 1906లో బ్రిటిష్కి చెందిన చార్లెస్ రోల్స్, హెన్రీ రాయ్స్ రూపొందించిన లగ్జరీ కార్ల కంపెనీ ఇది. వీరి పేర్ల మీదుగానే రోల్స్ రాయిస్ అయింది. ఇది 1906లో, అంటే 1906, 1906లో బ్రిటిష్కి చెందిన కంపెనీ ఇది. 1906 నుంచి ఇప్పటి వరకు ఇది లగ్జరీ కార్లను ఉత్పత్తి చేస్తుంది. ఆడి. జర్మన్ చెందిన అగస్ట్ హోచ్ అనే వ్యక్తి 1909లో ఈ సంస్థను స్థాపించారు. ఫోక్స్ వ్యాగన్ గ్రూప్నకు చెందిన సంస్థ ఇది. అదే ఇది ఆడి కారు కూడా జర్మనీకి చెందింది. ఈ కార్లది కూడా లగ్జరీ కార్లను 1909 నుంచి ఇది ఉత్పత్తి చేస్తుంది. టెస్లా. టెస్లా 2003లో మార్టిన్ ఎహార్ట్, మార్క్ టూర్ ఫెనింగ్ కలిసి టెస్లాను స్థాపించారు. 2004లో ఎలన్ మస్క్ టెస్లాలో పెట్టుబడిదారిగా చేరి 2008కి CEO స్థాయికి ఎదిగి ఇప్పుడు ఆ టెస్లా కార్లు కంపెనీని సొంతం చేసుకున్నారు.
Land Rover. Land Rover 1947 Jaguar Land Rover అనే వ్యక్తి బ్రిటన్లో ఈ కంపెనీని స్థాపించారు. తొలి కారు 1948లో స్థాపించారు. 1948లో మార్కెట్లోకి వచ్చింది. 2008లో టాటా ఈ సంస్థను కొనుగోలు చేసింది. అయితే ల్యాండ్ రోవర్ కంపెనీ కూడా బ్రిటన్ చెందింది. ప్రస్తుతం ఇది టాటా వాళ్ళ ఆధీనంలోనే ఉంది.